ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకి, జ్యోతుల నవీన్కి వస్తున్న ప్రజాభిమానం చూసి ఓర్వలేకే పాఠంశెట్టి సూర్యచంద్ర అసత్య ఆరోపణలు. మతిభ్రమించి మాట్లాడుతున్న సూర్యచంద్ర నోరు అదుపులో పెట్టుకో ఖబర్దార్. గండేపల్లి మండల టీడీపీ జనసేన నాయకులు. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్లూరు శ్రీ సాయి రైస్ ఇండస్ట్రీస్ ఆవరణలో గండేపల్లి మండలం తెలుగుదేశం జనసేన నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు కందుల చిట్టిబాబు, రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ పోతుల మోహనరావు, జిల్లా టీడీపీ కార్యాలయ కార్యదర్శి Korpu Sai Teja, Pushkara project committee chairman Adabala Bhaskar Rao, Nayakampalli, Mallepally, Gandepalli society చైర్మన్లు పాలకుర్తి ఆదినారాయణ, దిడ్డి చిన్న శ్రీను, కంటిపూడి సత్యనారాయణ, మురారి ఉప్పలపాడు, తాళ్లూరు సర్పంచులు జాస్తి వసంత్, అడబాల రామాంజనేయులు, ఎస్ వీరబాబు, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ జనసేన నాయకులు సింగులూరి రామ్దీప్, గండేపల్లి తాళ్లూరు గ్రామ టీడీపీ అధ్యక్షులు బొల్లంరెడ్డి రామకృష్ణ, కోండ్రు అప్పలరాజు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గం 318 కోట్ల రూపాయలతో మా నాయకుడు జ్యోతుల నెహ్రూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాఠంశెట్టి సూర్యచంద్ర అసత్య ఆరోపణలు చేస్తున్నారని, మండలంలోని ప్రతి గ్రామంలోనే జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను టీడీపీ నాయకులు గ్రాంట్లతో సహా వివరించారు. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా పాఠకులకు మౌలిక వసతులు, పేద ఆడబిడ్డలకు పెళ్లి కానుక 2 కోట్ల రూపాయలు, 500 మందికి 80 లక్షల ఖర్చు పెట్టి మెగా డిఎస్సి ఉచిత కోచింగ్ ఇప్పించి దాదాపు 30 మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు రావడానికి కృషి చేశారని, జగ్గంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కు ప్రజల్లో విపరీతమైన ప్రజా అభిమానం రావడంతో మొన్న జిల్లా టీడీపీ అధ్యక్షునిగా జ్యోతుల నవీన్ ప్రమాణ స్వీకార మహోత్సవం 20,000 మంది బైకులతో ర్యాలీగా రావడం, ఫిబ్రవరి 7, 8, 9 తేదీల్లో ఇర్రిపాకలో జరిగిన శ్రీనివాస కళ్యాణం, సత్యదేవ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణంలకు వేలాదిగా వచ్చి విజయవంతం చేయడం, ఇవన్నీ చూసిన సూర్యచంద్ర డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడని, నీవు జనసేనలో ఉండగా దేశ విదేశాల్లో జన సైనికుల నుండి కోట్లాది రూపాయలు డొనేషన్ స్వీకరించి ఇండిపెండెంట్ అభ్యర్థిగా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టావని, ఇప్పుడు కూటమి పార్టీలను విమర్శిస్తున్నామని, ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని ఉంటే మంచిదని, లేదంటే కూటమి కార్యకర్తలు నీకు తగిన బుద్ధి చెబుతారని వారు తీవ్రంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కురుకూరి చౌదరి, కంటిపూడి రామారావు, పాలచర్ల సత్యనారాయణ, పైన్ని వెంకటేశ్వరరావు, బోండా సీనుబాబు, ఎంపీటీసీ శివ గోవిందు, నక్కా వెంకటేష్, కట్టు అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కుండ్రు అప్పలరాజు అండి, తాళ్ళూరు గ్రామ పార్టీ అధ్యక్షునండి. గత 2 రోజులుగా పాటంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తి నెహ్రూ గారి మీద, కూటమి ప్రభుత్వం మీద అనేక బురదలు జల్లుతున్నారండి. ఏమండి పాటంశెట్టి సూర్యచంద్ర గారు, మీరు ప్యాకేజ్ స్టార్ అండి. మీరు మామూలు స్టార్ కాదు. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నారు. ఎంతోమంది జన సైనికులు ఫారెన్ నుంచి మీకు బోర్డు డొనేషన్ పంపారు. ఆ డొనేషన్కి ఏమన్నా లెక్క చెప్పారా? మీరు ఎంత వాడుకున్నారు? మీ అబ్బాయి ఎంబీబీఎస్ సీటు ఖర్చు పెట్టుకున్నారు అంతానే.
ఎంతోమంది జన సైనికులు బోల్డ్ డొనేషన్లు చెప్పారు, ఇచ్చారు. ఆ డొనేషన్లన్నీ ఏం చేశారండి? కొన్ని మీరు పార్టీ మారారు, పార్టీ మారిన తర్వాత సరే ఆ డొనేషన్ పంపిణీ వెనక్కి తిరిగి ఇచ్చారా? ఇవ్వలేదు. ఎందుకంటే నేను ఒక సవాల్ విసురుతున్నాను, మీరు ఇప్పుడే కాదు జీవితంలో ఎప్పుడైనా సరే మీ లైఫ్లో మీరు పోటీ చేసిన పోటీలో డిపాజిట్లు కాదు 10,000 ఓట్లు తెచ్చుకుని మీరు చూపించండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొల్లంరెడ్డి రామకృష్ణ, గండేపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడండి. సార్ సూర్యచంద్ర గారు, మీరు ఏం మాట్లాడుతున్నారో ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించి మాట్లాడండి సార్. ఏదో మన నోరు ఉంది విమర్శించాలనే ఉద్దేశంతో విమర్శించడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎంచేతంటే ఎప్పుడూ లేని అభివృద్ధి జరుగుతుందని మొత్తం మన నియోజకవర్గం అంతా కూడా చాలా ఆనందంగా చెప్పుకునే సమయంలో మీరు డైవర్టెడ్ పాలిటిక్స్ చేయడం కోసం దీన్ని మీరు మైండ్ గేమ్ ఆడుతున్నారు తప్పించి అభివృద్ధి జరిగిందన్నది మీకు కూడా తెలుసు. ఎందుకంటే మీరు తెలుసుకుని కావాలని ఉద్దేశంతో దురుద్దేశంతో మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఇలాంటి అసత్యారోపణలు మానేయండి. ప్రతి విషయం కూడా ఏది మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం ఆలోచించి చేయండి. మీ నోటుకొచ్చి మాట్లాడకండి. కొద్ది ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా లైన్లో ఉండండి. లేకపోతే తర్వాత జరిగే పరిణామాలకి ఎవడో బాధ్యులు కాడు. ఎంచేతని ఒక్కసారి తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ అంచేత చాలా జాగ్రత్తగా అందరూ కూడా వినయంగా సమన్వయంగా అందరూ కూడా ఉంటున్నారు, సంయమనం పార్టీ పాటిస్తూ ఉన్నారు. ఒక్కసారి కానీ మా బాసు కానీ కనుసైగ చేస్తే మీరు ఏమవుతారో అర్థం చేసుకోండి. కబడ్దార్ జాగ్రత్త.
నా పేరు Singaluru Ramdeep, Janasena party AMC director Jaggampeta. మాది సుబ్బాయంపేట గ్రామం అండి. మన సూర్యచంద్ర గారు మాట్లాడిన మాటలు మేము చూసాము. అభివృద్ధి లేదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం మీద ఆయన బురద జల్లే ప్రయత్నం బలంగా చేస్తున్నారు. మీరు బురద జల్లాల్సిన పని లేదండి. మా సుబ్బాయంపేట గ్రామంలో సుమారు మా గ్రామానికి ఎమ్మెల్యే గారు 80 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు. తారు రోడ్డు వేశారు, అలాగే బోర్ రోడ్డు ఇచ్చారు, అలాగే సీసీ రోడ్లు ఇచ్చారు. అభివృద్ధి అనేది మీ ఇంటి ముందు కనిపించదు సార్, అభివృద్ధి నియోజకవర్గంలో కనిపిస్తుంది. దయచేసి బురద జల్లి ప్రయత్నం మానేసుకొని ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేయడం మాని జరిగే అభివృద్ధికి మీకు చేతనైతే మీకు ఏమైనా సమస్య ఉంటే నేరుగా ప్రజా సమస్యల మీద మాట్లాడండి. అవి ఏమైనా ఉంటే మా అధికారుల దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసిరండి. అవి తక్షణ పరిష్కారం జరుగుతాయి. మా కూటమి ప్రభుత్వం సమస్య పరిష్కారానికి ముందుంటుంది. కాబట్టి దయచేసి అసత్య ఆరోపణలు మానేసుకొని ఇప్పటికైనా కానీ మీరు సత్యం తెలుసుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
నేను మల్లేపల్లి గ్రామం, గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామ సొసైటీ ప్రెసిడెంట్. జ్యోతుల నెహ్రూ గారు అభివృద్ధి చేయలేదు, ఎంతో దోసేశారు అని పాటంశెట్టి సూర్యచంద్ర గారు అభియోగం మోపడం జరిగింది. 200 కోట్లు దోసేసాడని మీరు అన్నారే, మీరు నిరూపించాలి. మీకు దమ్ము ధైర్యం ఏమన్నా ఉంటే 200 కోట్లు మీ దగ్గర ప్రూఫ్ ఏమైనా తీసుకొచ్చి బురద చల్లండి. అంతేగాని నోటికి రానండి. మీకు 200 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు మీకు. దయచేసి ఆలోచించి ఒక జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ గారిని మీరు మాట అన్నా సరిపోరు. ఏ రోజు కూడా వాళ్ళ కాలు గోరు కూడా మీరు సరిపోరని దీన్ని ఖండించడం జరుగుతున్నది.
నమస్కారం అండి. నా పేరు పాల్కుర్తి ఆదినారాయణ, నాయకంపల్లి సొసైటీ ప్రెసిడెంట్ని మరియు క్లస్టర్ 6 పార్టీ ఇన్ఛార్జి. పాఠంశెట్టి సూర్యచంద్ర స్వామి జ్యోతుల నెహ్రూ గారి గురించి, నవీన్ గారి గురించి కూడా చాలా లేని అన్నీ సృష్టించి అపోహలతోటి అబద్ధాలతోటి ఆరోపణలు చేయడం జరిగింది. అదంతా కూడా నిజం కాదు. అభివృద్ధి జరగలేదు అనేది కూడా చాలా పొరపాటు. ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో గత 20 నెలల్లో 318 కోట్లు, ఇంచుమించు ఇండస్ట్రియల్ పార్క్ 10 కోట్లు, పుష్కర్కి 52 కోట్లు, మల్లవరం లిఫ్ట్కి 136 కోట్లు, మిగతా సీసీ రోడ్లు వాటికి 118 కోట్లు, సుమారు 318 కోట్ల రూపాయలు అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇంకా ఇవి కాకుండా ఇంకా 27 కోట్లకి 83 పనులకి శాంక్షన్లు పంపడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ కళ్ళు కనిపించట్లేదు. పైగా నెహ్రూ గారిని, నవీన్ గారిని ఈయన విమర్శించడం అంటే సూర్యుడి మీద మనం ఉమ్మేసినట్టే, సూర్యుడి మీద ఉమ్మేస్తే అది మన మీద పడుతుంది. ఇలాంటివన్నీ మానుకుని మంచి విమర్శలు, సద్విమర్శలు చేయవలసిందిగా కోరుతున్నాం. సెలవు.
నమస్కారం. పుష్కర చైర్మన్ అండి. నిన్న మొన్న సూర్యచంద్ర గారు ప్రకటన మొత్తం పార్టీ అంతా, టీడీపీ పార్టీ అంతా అతను ఏ రకమైన స్టేట్మెంట్ ఇచ్చాడో అందరూ కూడా దాని మీద అందరూ స్పందించారు. ఆయన కూడా మన జ్యోతుల నెహ్రూ గారు వేసిన మొక్క. ఆయన ఎక్కడి నుంచి దిగి రాలేదు. ఆయన ఏంటో ఆయనకి తెలుసు, మాకేం తెలుసు, ఆయనకి తెలుసు. ఆయన ఏం అభివృద్ధి చేస్తాడో ఏం చేస్తాడో. మరి ఆ స్థాయిలో అలాంటి వ్యక్తిని ఆయన దగ్గర మేము అందరం పెరిగి ఆయన్ని విమర్శించడం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆయన ఏ విధంగా అయినా సరే ఇటువంటి ప్రకటనలు చేయటం మంచిది కాదు. దాని గురించి పుష్కర ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడాడు ఆయన. దాని మీద 52 కోట్లు శాంక్షన్లు వచ్చినాయి. ఇంచుమించు ఇప్పుడు శంకుస్థాపనకి అక్కడ వచ్చి లోకేష్ గారు రావడానికి వీలుగాక శంకుస్థాపన కూడా ఆగింది. తొందరలో కూడా పనులు మొదలెడతారు. శాంక్షన్లు వచ్చినాయి, అన్ని ఆర్డర్లు కూడా టెండర్ కూడా అయింది. దాని మీద ఏంటంటే మొత్తం టోటల్గా 318 కోట్లు 20 నెలల్లో. చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా 2004 నుంచి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా 20 నెలల్లో ఇన్ని కోట్లు చేసిన ఎమ్మెల్యే మన నియోజకవర్గంలో ఎవరూ లేరు. కావాలంటే మీకు లిస్ట్ పంపుతాం, చూసుకోండి అన్ని.